చందు మా బస్తీ వాసుడండి, చాలా మంచి అబ్బాయి ఉండే. తను ఒక సినీ రంగంలో పని వర్క్ చేస్తూ కూడా ఈ బస్తీ వాళ్ళతో ఎలా మెదులుకునేవాడో అలా అలాగే మెదులుకునేవాడు. కాకపోతే ఏంటంటే ఈ సినీ ఫీల్డ్లో వాళ్ళ వైఫ్ని లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, శిల్ప అనే అమ్మాయిని. ఆ అమ్మాయి కూడా బస్తీ నివాసియే. తను లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు గడిచిన కాలంలో మంచి చాలా బాగా మంచిగా ఉన్నారు. పిల్లలను కూడా బాగా చూసుకునేవాడు. ప్రతి వ్యాక్సిన్ కాడికి వెళ్ళి పిల్లలని ఏ ఒక్క వస్తువు అవసరం ఉన్నా పిల్లలకు అవసరం ఎంబడి ఉండి తను ఉండి చూసుకునేవాడు. ఈ గత ఫైవ్ ఇయర్స్ నుంచి తను కొంచెం ఇబ్బంది గొడవలతో వాళ్ళ వైఫ్ పవిత్రాన సమ్ ఎవరో అట్లా పరిచయం అయినట్టు తననేదో అక్కడ పెళ్లి చేసుకున్నట్టు తెలిసింది. అది కూడా శిల్ప ద్వారానే తెలిసింది. ఇట్లా ఉంటున్నాడక, ఇట్లా రావట్లేదు పోవట్లేదు అనే మాట తను చెప్పి బాధపడేది అమ్మాయి. పిల్లల పిల్లల గురించి కూడా తను బాధపడేది.
మీతో చెప్పుకొని బాధపడదా?
ఓ నీ బెటా చూద్దాం ఎక్కడ ఎన్ని రోజులు పోతాడో అన్నట్టుగా మేము అదే సర్ది చెప్పి ఏదో ఇది చేసినాం. తన డివోర్స్ కోసం కూడా చాలా ఇబ్బంది పెట్టినారు. కానీ తను డివోర్స్ ఇవ్వలే, ఇవ్వకుండా
అదే చందు అడిగినా డివోర్స్ కావాలి అని చెప్పి శిల్పని.
అడిగినాడు, అడిగిందని చెప్పింది శిల్ప. కానీ ఇది ఇవ్వకుండా అమ్మాయి తనకి ఇవ్వకుండా అట్లానే మెదులుకుంటూ ఉన్నది. సరే నీ ఇష్టం, నువ్వు ఏమన్నా చేసుకో, నువ్వు ఎప్పుడు ఇది అనిపిస్తే నా దగ్గరికి రా అని చెప్పేసి అమ్మాయి చెప్పిందంట. ఇంకా అప్పటి నుంచి ఇక ఏం గొడవలు అవుతున్నాయి, ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళు సరిగ్గా మాట్లాడట్లేదు, చేయట్లేదు. పాపం మా అమ్మాయి ఇదే బస్తీలో ఉంటుంది, పిల్లల్ని పెంచుకుంటూ అత్తయ్య మామయ్య దగ్గర వస్తూ పోతూ చూసుకుంటూ ఉండేది. అప్పుడప్పుడు కనిపించేవాడు చందు కూడా, మొత్తంకే కనిపించకుండా బస్తీలో ఉండకుండా ఏం ఉండలేదు. పిల్లల కోసమన్నా తను వస్తూ పోతూ ఉండేవాడంట, తన దగ్గరకు వచ్చేవాడు. కానీ ఈ యాక్సిడెంటల్ తనకి అట్లా pavithra గురించి తను అట్లా చ సూసైడ్ చేసుకోవడం మాకు మంచి అనిపించట్లేదు. పోనీ తను యాక్సిడెంట్లో చనిపోయిండు అంటే అట్లా చనిపోయిండు అని, ఇప్పుడు మొత్తానికి భార్య పిల్లల మీద కూడా ఆలోచించకుండా తను అట్లా పోయినందుకు మేము చాలా బాధపడుతున్నామండి.
అంటే చెప్పి చూసినా కూడా వినలేదమ్మా. అంటే చాలామంది కుటుంబ సభ్యులు, స్నేహితులు, సన్నిహితులు
అంటే అది జరిగినాక కుటుంబ సభ్యులకే కలిసిండు, మా వరకైతే రాలేదు,
అంటే వాళ్ళు కూడా చెప్పి చూసినా కూడా వినలేదంటే ఎందుకు pavithra మైకంలో పడిపోయినాడు చందు?
వినలేదు. pavithra మైకంలో పడిపోయిందంటే ఇక తను చావును అలా లాక్కెళ్ళింది.
ఉమ్,
తన మొత్తం డీప్గా అమ్మాయి మీద అట్లా పెట్టుకొని ఇంకా నేను వస్తున్నాను టూ డేస్ నుంచే మెసేజ్ పెట్టడము ఇవన్నీ చేయడం, తను ముందే డిసైడ్ అయిపోయిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తను ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా తను చందు అన్నాడు కదా, నా గురించి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది, తను యాక్సిడెంట్లో చనిపోలేదు అన్న మాట మాట్లాడిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే తను ఏమనుకుంటుండంటే నా నన్ను చూసి తను డిప్రెషన్లో హార్ట్ అటాక్ వచ్చింది, నా వల్లనే చనిపోయింది అన్న ఫీలింగ్లో తను ఉన్నాడు.
ఉమ్, ఉమ్.
ఇంకా అదే దాంట్లో నేను కూడా వస్తున్నా అన్నట్టుగా అట్లా చావు ఆయనని మృత్యు అట్లా లాక్కొని వెళ్ళిపోయింది. ఇది చాలా బాధాకరమైన విషయము.
అంటే పెళ్లి చేసిన ఆ, పెళ్లి చేసుకున్న భార్యను వదిలిపెట్టి, పిల్లల్ని వదిలిపెట్టి ప్రేమించిన అమ్మాయితో వెళ్ళడం ఎట్లా చూస్తారమ్మా?
అమ్మాయి కోసం చనిపోయాడు.
ఎట్లా చూస్తారు ఒక కాలనీ వాసులుగా?
కాలనీ వాసులు అంటే ఇప్పుడు ఆ బస్తీ కాలనీ వాసులు అంటే అరే భార్య పిల్లల గురించి ఆలోచించలేదు, తను ఏదో యాక్సిడెంటల్గా చనిపోయింది, అయిపోయింది.
ఉమ్. ఉమ్.
కనీసం ఇప్పుడన్నా ఒక నెల రోజులు టైం తీసుకొని ఆయన జీర్ణించుకొని కొంచెం పిల్లల్ని గురించి వాళ్ళ వైఫ్ గురించి ఆలోచించాల్సింది.
ఉమ్.
సరే వాళ్ళ వైఫ్ మీద ప్రేమ లేదనుకో, కనీసం పిల్లల మీదన్నా ఆలోచించాల్సిందేనని అనుకుంటున్నాను.
సరే, జరిగింది జరిగిపోయింది, పిల్లల కోసమైనా ఆలోచిస్తే బాగుండు.
జరిగింది బాగుండే అని అనుకున్నాము.
ఉమ్.
అట్లా చే కాదు అయ్యేది లేకుండే, కానీ అట్లా మృత్యు లాక్కెళ్ళింది అంతే.
ఉమ్. మొత్తానికి ఇది pavithra కోసమే ఇవాళ సూసైడ్ చేసుకోవడానికి వచ్చా?
ఇంకా అమ్మాయి మీద ప్రేమతోటే కదా చేసుకున్నాడు. ఇప్పుడు భార్య పిల్లల గురించి ఆలోచించినట్టే కదా.
ఉమ్. ఉమ్.
తను ఆలోచించనుంటే దాన్ని జీవించేవాడు, ఆలోచించలేదు.
ఉమ్. ఉమ్.
ఇంకా తన మీదనే పెట్టుకొని మొత్తం తన వల్లనే చనిపోయిండండి.
ఉమ్. కుటుంబ సభ్యులు కూడా చెప్పిండంటగా, నన్ను pavithra పిలుస్తుంది, నేను వెళ్ళిపోతున్నా అని చెప్పి. ఉమ్.
అదే కదా, తను కూడా అట్లా లాక్కోవడం కూడా అది ఇది కాదు.
ఉమ్. ఉమ్.
అంటే మృ చనిపోయింది, చనిపోయినాక కూడా తనని లాక్కోపోయింది, ఉండి అట్లా సాధించింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు చనిపోయి కూడా అట్లా ఆయన నా అబ్బాయిని లాక్కెళ్ళిందని అందరూ వ్యక్తం చేస్తున్నారు, బస్తీ వాసులంతా అనుకుంటున్నారు.